అది రెండు ఎనిమిది ఎనిమిది వెయ్యి వదులు ఎనిమిది మళ్ళా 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 రెండు వేలు చిల్లర.
అది వంగ కొడతాది లేని పెట్టుకున్నావు, లేకుంటే అది పెట్టుకుని అది పెట్టు.
అంచనా లేకుండా వినాయి పన్నెండు కానుటి
బయలుదేరావాలి. గొండం చెన్నారెడ్డి గారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కానాల సంజామల మండలం నంద్యాల జిల్లా పోటీకొస్తున్నాయి. ఆ తదుపరి పదిహేడవ జత వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బైరెడ్డి అంకాలరెడ్డి గారు చేకొట్టాలపల్లి గ్రామం పెద్దముడియం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత బయలుదేరి రావాలి. పద్దెనిమిది శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో మూరబోయిన ఆసియా యాదవ్ గారు తొండూరు తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత రెడీ కావాలి. ఈ జత యజమానికి ఆ యొక్క శాలువాతో సన్మానించడానికి, యొక్క కండువా అందజేయడానికి
నా ఎందుకన్నా ఇందాక సబ్స్క్రైబ్ చేసుకున్నావు, ఎందుకన్నా కారణం చెప్పొచ్చు
సారెడ్డి కృష్ణారెడ్డి గారు వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
పదహారు తెంగలేమనుకుంటే
నువ్వు తీసుకున్నారు, మీరు బేసాయని కలిపేసినాయి.
ఏడు
నువ్వు పన్నెండు వేయమంటే పన్నెండు బేసాయిలు నువ్వు తీసుకున్నావు.
ఆరు కానీ సరే ఆరు ఏడు అంటే ఈ లోపల ఏడు ఎనిమిది ఆ పెద్దదిలే ఏడు ఎనిమిది కదా దీని అమ్మ ఇంకా నాలుగు పట్టలు ఎక్కువ కదా అన్నట్టు
నువ్వు అట్ట బెల్ల పోయినావు. అందుకే మనం చూడకు, చూసినట్టు ఎది పెట్టాలి, చూడకూడదు చూడలేం మేము.
ఆ ఎద్దు చూడలే మనం.
అటు తెలియక ఫస్ట్లో పదహైదు వేలు ఇరుక్కున్నాం మేము, వద్దులే అనుకున్నాం మేము. వాళ్ళు అదే పని వాళ్ళకి.
ఒకసారి దిగేది ఒకసారి దిగలేవు.
ఆ చిన్నపిల్లలు అంటే బయటికి తీసుకొని ఎద్దులు ఆ పక్క కట్టుకుంటారంట. మీరు కూడా లేనా ఈ పక్క కుర్చీ చేసుకో, ఎద్దులు ఆ పక్క తోలుకుంటారంట, తొక్కుతాయి జాగ్రత్త అని చెప్తున్నా, మీ ఇష్టం.
నా చెప్పన్నా తేజస్విని తేజ అన్న.
జత యజమాని ముందుకు రావాలి. సారెడ్డి కృష్ణారెడ్డి గారు జత యజమాని ఆ యొక్క కండువాతో సహకరిస్తూ సత్కరించడం జరుగుతుందండి. గణేష్ ఒకసారి నిలబడుకోండి. గౌరవనీయులు సారెడ్డి కృష్ణారెడ్డి గారు కార్యనిర్వాహకుల్లో భాగంగా కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి సారెడ్డి కృష్ణారెడ్డి గారు ఈ జత యజమాని ఆ యొక్క కండువాతో సహకరించడం సత్కరించడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు.
సరే అన్న, ఓకే అన్న, thanks అన్న చెప్పినందుకన్నా, రిప్లై ఇచ్చినందుకు.
ముందర ఆవుని కాదు, ముందర ఆవుని పెట్టే వేయలేవు, వేరే రెండు పెట్టే వేయలేవు. ఆవులు ఎట్లా కొండ వేయాలా? ఆవులేమో ఎత్తాయిలే, ఆవులు ఏం తెస్తాయి, కొండ వేయాలా? ఆవులు ఇచ్చే
ఓకే అండి.
ఏంటంటే కూతురు కదా
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఒక్కంట కొద్దిగా దూరంగా ఉండండి ప్లీజ్. పదహారవ జత పోటీలో ఉన్నాయి. పదిహేడవ జత వారు బైరెడ్డి అంకాల్ రెడ్డి గారు, జేకొట్టాలపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలిక.
ఏంటి ఏంటి పరిగి లేదు, నిలబడలే, వచ్చుకుని పోతున్నాయి.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల వల్ల నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జేకొటాలపల్లి బైరెడ్డి అంకల్రెడ్డి గారు అన్నా బయలుదేరన్నా, కాడి కట్టాలక పద్దెనిమిది రెడీ చేసుకోవాలి. మూరబోయిన హర్ష యాదవ్ గారు, తొండూరు, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
తేజ గారు, ఇది పదహారో జత. తేజ గారు పదహారో జత.
కాదు, నువ్వు పన్నెండు వచ్చిందేమో ఆయన దేవుడు
ఇంకా
అత్తగా అందరూ పిల్లలు వేసిన పెట్టుకున్నారు.
ఇంకా నాలుగు జతలు ఉన్నాయండి.
పన్నెండు వచ్చింది ఆయన.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు ఉన్నారన్న.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల సంజామల మండలం, నంద్యాల జిల్లా జత రాఖీ బాయి మున్నా బాయ్ ఇతర జత పోటీలో ఉన్నాయి.
మొదటి స్థానంలో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారు ఉన్నారన్న మొదటి స్థానంలో.
గుంటికి వాసేటి వార్తలు.
అన్నా ఎక్కడా ఇది? అవునా, పదకొండవ తేదీయా? పదినా? ఎవరు నాయకరు?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆడబెట్టినా.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న గోనె నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆహా, ఏమో చూడాలి, ఆ వద్దు, ఏమో చూడాలి.
ఇది పదహారు, పదిహేడు బయలుదేరి రావాలి. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెడీ కావాలి.
మామిళ్ళ సుబ్బారెడ్డి గారు ఉన్నారన్న రెండో స్థానంలో. ఉంది, ఎనిమిది కూడా ఉంది.
ఛార్జింగ్ కట్టాలా వెంకటేష్?
మా ఆయన కడప కానే ఉంది.
ఆశావాసి కాదు.
అక్కడనే
మొదటి బహుమతి అరవై వేల రూపాయల కట్ట కట్ట పెన్ను కట్ట. కొప్పుల శివశంకర్ రెడ్డి గారు, కొప్పుల చంద్రశేఖర్ రెడ్డి గారు. శనగల కట్టలో ఎన్ని చూడండి మరి అవకాశం పోరాటం చేయాలా, బహుమతి ఏదో ఒకటి సాధించవచ్చు.
నా అన్నా నీళ్ళన్నా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా వెంకటేష్ అన్న చేస్తానన్నా, ఒక సెకండ్ అన్న.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు కానాల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉంటే పోరాటం చేయాలా? బార్డర్ బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టే జనరేటర్ ఫట్టు. కొలతలు అక్కడికే వేయడం జరుగుతుంది, జాగ్రత్త. ఆశామాషి గారు
నా తేజ గారు, మాది పోతిరెడ్డిపల్లి గ్రామం అండి.
కోటి బుజ్జిగా ఏం లేదు అంతే బాబు వాడు.
అయింది బరువు కనాలే, బరువు పడే కనాలే. నెంబర్ అయితే బాగున్నాయి, నెంబర్ అయితే కొనుక్కోండి.
ఆడ
జాడలో జాడైతే బాగా అనుకుంటాను, జాడలో జాడైతే బాగా అనుకుంటాను.
పూర్తిగా టచ్ కావాలి.
బుజ్జిగా కాలే
బాబుని మూడు మూడు బుద్ధి పడతాను కుమార్
బాగా పదిహేడు బొక్కలు వచ్చాయి,
ఇటు ఇటు సెంటర్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక్క నిమిషము ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న గోల నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పదహారు చెప్తా ఏమన్నా ఇది కావాలి, ఆడు వచ్చే మూడులో పడతాను.
పొరమల్లి కూడా పని చేస్తే ఆవరం దాన్ని దాస్తాను.
పోవులు ఎత్తాను గ్లాసు
ఆహా
పోవులు
తగ్గిదేని యవ్వ
మెతక కింద మెతక మావా.
పిల్లగా తగ్గకుండా దక్కుతున్నారు ఎక్సిలేటర్.
అద్దనీడే కొట్టు బాగానేలే
పొద్దునే బాగునేది, పొద్దున బాగునేది.
ఆడ కేవలం బుద్ధులు అంత లేదులే మరి.
తొక్కల ఎక్సిలేటర్ వెంకటేష్
నా వల్ల జాడకేసింది
అవును తేజ గారు, మాది పద పంతొమ్మిది జత మాది.
ఈ వల్ల లేదు ఈడొస్తారు.
ఆరవ రౌండ్
మాది పదహారు కాదండి, పంతొమ్మిది జత.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి కేవలం పద్దెనిమిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్న ఏడవ స్థానానికి.
ఏం నాకు అర్థం కాలేదు.
దాని ఈ పక్కనంట్రా, అలా గడ్డమంట్రా,
ఇగ్గుతా ఇగ్గుతానే కూడా ఏడుస్తాను.
చేయి తీసుకోమరా.
ఏడ వేయాల నాకు అర్థం కాదేమా.
నా జనాలు జాగ్రత్త, వాళ్ళు వారం తోలుకుంటున్నారు, మీరు భోజనాలు కూర్చుంటే కూర్చున్నారు. అన్ని వస్తుంది కరెంట్ షాక్, లైన్ కార్డు వస్తుంది, జాగ్రత్త.
పోతిరెడ్డిపల్లి వారి పంతొమ్మిది జత అన్న, పంతొమ్మిది జత. అడుగుతారు మన ఊరి గిత్తలను ఎవరో
లైవ్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. విన్ని ఒంగోలు బుల్స్ అనే ఒక లైవ్ కార్యక్రమం ఉంది, Chintu Ongole Bulls అనే ఒక లైవ్ కార్యక్రమం ఉందండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానంలో గోల నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాడుతాంటా తొందరగా గిట్లు పెడతాంగా.
శ్రీ ఎంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బైరెడ్డి ఎంకాలరెడ్డి గారు, చేకొట్టాలపల్లి గ్రామం, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రావాలి.
ఈరోజు ప్లేస్ వచ్చిందనుకో ప్లేస్
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న గోడ నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత ఈ జత ఎనిమిదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి జత.
నా ఆర్కే బుల్స్ రాలేదన్నా.
ఆరవ స్థానానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో రాచమల్లు శానికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం.
అన్న ఇంకో ఛానల్ వచ్చేసి విన్నీ ఒంగోలు బుల్స్ అన్న.
వేరు మార్చాలా? ఈవేళ రాత్రి కూడా బృందావనం కార్యక్రమానికి కూడా అన్నదాన కార్యక్రమం రాత్రి కూడా నిర్వహిస్తామని గౌరవ ఆ యొక్క అగడూరు గ్రామ ప్రజలు కమిటీ వారు తెలియజేశారండి, గమనించుకోవాలి. అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి రాత్రి కూడా.
మనం కట్టిన చేతి పెద్దలు ఇంత లోడ్
ఇదే విడుతు
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
షట్టర్పల్లి వస్తుంది.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి ఆరవ స్థానానికి. ఆ పట్టు తప్పితే సినిమా పడుతుంది. ఆశమాశ అనుకుంటారా? బైరెడ్డి వెంకటరెడ్డి గారు, జేకొట్టాలపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత బయలుదేరి రావాలి. కారికట్టాల కడపరాలంగా జత అంకలేడన్నా రెండయ్యా.
విన్నీ ఒంగోలు బుల్స్ అండి, విన్నీ ఒంగోలు బుల్స్
అట్టి అలా తుక్కు తుక్కే నీ అవ్వ కనకపొడి రేగుతుంది పో.
రాయవరం వారి జత నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయన్న.
తొక్కినాడు వేసినారు గట్టిగా.
నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి రాయవరం వారివి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. ఆ సరే కేకలు విజయంలో చప్పట్లు రావాలా రైతు సోదరులారా? మీ నుంచే కేకలు. తొక్కు. ఆహా అట్లుంటది తోలకం. చూడరు మరి దెబ్బ లేకుండా నడిపించుండ్రు.
ఆమె ఆమె ఎత్తు నూరు నూరు పని అవుతుంది. అటు నడసాల, నూరు నూరు నడసాల. మూడు ఏడ రాదు రాదు. ఏంది లాస్ట్ సగం స్పీడ్ తోలినాయి. పని అప్పుడు బేచ్చంలే, పని అప్పుడు బేచ్చంలే. నువ్వు ఫస్ట్కు డెబ్బైకి డెబ్బైకి ఏడు లాస్ట్ ఇప్పుడు సెంటర్ నడుస్తాయి. నర్సని సెంటర్ సెంటర్.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, కమ్మాయి రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు వారి జత కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పన్నెండు.
నా యశ్వంత్ అన్న చూడాలన్నా ఎవరు బహుమతి సాధిస్తారో. ఇంకా జతలు ఉన్నాయి కదన్నా, మనకు తెలియదు కదా.
జాగ్రత్త చూసుకుని వాడుకోరి. పైరెడ్డి అంకారెడ్డి గారు జేకొట్టాలపల్లె కనపరాట్లేదన్న మీ జత తీసుకురావాలి, కాడి కట్టాలి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం.
ఇటు సెంటర్ ఇటు మూడు బిట్లు పెడితే బాగుంటుంది.
చాలా ఛార్జింగ్ గా గొరపా ఈ తొక్కు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి సమయం నాలుగు నిమిషాలుంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. బైరెడ్డి వెంకారెడ్డి గారు ఏమయ్యా ఎంతసేపు అయిందా పిలవబట్టే? ఏ రారా టైం వస్తుంటే సైలెంట్ గా ఉంటే రండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. ఇప్పుడు గట్టిగా ఛార్జింగ్ ఫుల్గా. ఏ మూడు నిమిషాలు ఉంది సమయం. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అంగుళం. అటు అమ్మగారింటికి పోయి ఇటు అత్తగారింటికి రావాలి. చూసుకోండి ఇక. మా అత్తగా తొక్కినాడు ఎక్సలర్.
తేజ గారు ఎందుకండి?
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఇప్పటికైతే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బైరెడ్డి అంకాలరెడ్డి గారు జేకొట్టాలపల్లె. ఏం మీరే కప్తున్నారా లేదా? ఏం చెప్పట్లేదయా? సమయం మీకు ఏ రెండు నిమిషాలు ఉన్నది.
ఆ వారికి వేసే చూడండి.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు వెంకటేష్. అవకాశం ఉన్నది, అవకాశం అయితే ఉంది. వచ్చే రెండు పద్నాలుగు. వెంకటేష్ ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళం. వెంకటేష్ ఏమనుకోవద్దు, ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళం. ప్రస్తుతానికైతే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళం అది. అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి ఏడవ స్థానంలో కొనసాగాలంటే.
పద్నాలుగు వేసా తిప్పి
పద్నాలుగవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. ముప్పై సెకండ్లు,
అయిపో వేలు పద్నాలుగు.
ఇరవై సెకండ్లు ఉన్నది. అబ్బో, సమయం మీకు పది సెకండ్లు.
యాభై ఏడు వేలు. నువ్వు పద్నాలుగు యాభైకి పెట్టినావులే,
డాక్టర్ అన్న
పద్నాలుగు యాభైకి వరకైంది వాళ్ళకి
రాయవరం రామచంద్రుడి గారి గిత్తలు ఒక జత మాత్రమే వచ్చాయన్న.
ఆడికి బాగా చేసినా ఈ మొత్తానికి.
పద్నాలుగవ పద పదహారవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయండి. పద్నాలుగు రౌండ్లు తిరిగి ముప్పై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగే జత. అన్నా జే కొట్టాలపల్లి వారు మీరు కారి కడుతున్నారా, క్యాన్సిల్ ఏమైనా చేసుకున్నారా అన్నా? ఎక్కడున్నారు మీరు? జత అర్థం కావట్లేదు అసలుకే.